గడిచిన యుగాలు గడిచిన ఈ గ్రౌండ్ ఎలాగ ఉంటది. దానికోసం అతను చేసిన కృషికి మాకు శిరస్సు వంచి అతనికి నమస్కారాలు తెలియజేస్తున్నాం సార్. గంధం శ్రీనివాసరావు గారు, మీ యొక్క సహకారం ఎప్పుడు కూడా మా కమిటీకి, అలాగే మా గ్రామానికి, అలాగే మన వార్డుకి కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. అలాగే ఖాతా బాలకృష్ణ గారి విషయానికి వస్తే అతను ఇక్కడికి వచ్చిన మొదటి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా డొనేషన్స్ అంటే ఏ ఊరైనా సంబంధం వార్డుతో సంబంధం లేకపోయినా సరే గాజువాక వరకు కూడా సార్ ఇలాగ ఫలానా ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం, ఇలా ప్రోగ్రామ్ పెట్టుకుందాం అనుకున్నాం, మీ వంతు సహకారం ఏదో చూడండి సార్ అంటే మనుషులతో సంబంధం లేకుండా నాకు తెలుసా తెలియదా అని కూడా ఆలోచించకుండా అతని చేతికి ఎంత వస్తే అంత పెద్ద మొత్తంలో అందరికీ విరాళాలు ఇచ్చి తన పెద్ద మనిషి చాటుకొని ఆ ప్రోగ్రామ్
సరే ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చేది క్రికెట్కే. ఏ గేమ్ కూడా అంత ప్రయారిటీ ఇచ్చే పరిస్థితి లేదు. దాని భాగంగా మనం ఏంటంటే ప్రతిసారి కూడా మన వార్డు కుర్రలు కాదు, పక్క వార్డు కూడా వెళ్ళి ఆ వార్డులో గాజువాక, అదే శ్రీహరిపురం, మల్కాపురం ఈ ప్రాంతాల నుంచి కూడా చాలా టోర్నమెంట్ పెట్టుకున్నారు. దాని ద్వారా అదే కాకుండా మన వార్డుకు సంబంధించి మన వార్డులో ఎవరైతే ఉన్నారో అన్ని ప్రాంతాల నుంచి ఒక లీగ్, ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకొని ఒక లీగ్ మ్యాచ్ ఏర్పాటు చేసి దాని ద్వారాగా ఇది లీగ్ మ్యాచ్లో గెలిస్తే రేపు పొద్దున మెగా టోర్నమెంట్ పెట్టి తద్వారా మన గాజువాక కానీ మన వార్డు కానీ పేరు వచ్చేటట్టుగా, మన వాళ్ళు బాగా ఆడుతున్నారని ఒక మంచి పేరు వచ్చేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా మనం ముందుకెళ్ళాలని చెప్పి తెలియపరుస్తుంది. ఎందుకంటే ఇది ఒక స్పోర్ట్స్ తీసుకోవాలి, స్పోర్టివ్గా. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే వాడు గెలిచినోడు గొప్పవాడు కాదు, ఓడిపోయినాడు పేద ఆడు చిన్నోడు కూడా కాదు. గెలుపు ఓటమి అనేది ప్రతి ఒక్కరికి సాధ్యమే. మనం మన సాయశక్తులు మన ఎఫర్ట్ పెడతాం, తద్వారా మనం గెలాలనే ఆలోచనతో ముందుకెళ్తాం. కానీ ప్రతి ఒక్కరు కూడా గెలాలనే ఆలోచన ఓడిపోలు ఎవరు కోరుకోరు. ఎవరు గెలిచినా మనం స్పోర్టిగా తీసుకోవాలి తప్ప కక్షాదింపు చేసుకోకూడదు. ఎక్కడ మనం గొడవ ఆడుకొని రేపు పొద్దున్న ఏదో విధంగా నువ్వు ఓడిపోయి ఎవరైనా మీద ఉద్యోగాలు సంపాదించే వాళ్ళు క్రికెట్లోనే. తద్వారా మనం ఏదో విధంగా మన జాబ్ సంపాదించుకోవడానికి, తద్వారా మన ఫ్యామిలీ సెటిల్ అవ్వాలి. అవకాశం ఉంటే సమాజానికి మనం ఎంతో సాయం చేసేటట్టుగా మనం ముందుకెళ్ళాలి తప్ప కక్షలు కార్పొరేట్లు పెంచుకొని మనలో మనం గ్రూపులుగా ఏర్పడి మన జీవితానికి నాశనం చేసుకోవడం అది మంచి పద్ధతి కాదు. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే, ఎందుకంటే మనలో ఒక కల్మిషం ఉండకూడదని ఆలోచనతో మనం ఈరోజు గ్రూపులు వచ్చి క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన జీవితాంతం మన అవకాశం ఉన్నంత వరకు ఒకరు సాయం చేయాలి. మనం నలుగురికి సాయం చేయగలిగితే మనకి, మన తల్లిదండ్రులకి, మన వెనక ఉన్న కూడా జీవితాంతం భగవంతుడు చల్లగా చూస్తాడు. అదే భాగంగా ప్రతి ఒక్కరు కూడా సోదర భావంతో ముందుకెళ్ళాలి తప్ప కక్షలు మాత్రం పెంచుకోవాలని చేసిన ప్రతి ఒక్కరు కోరుతాను. ఇది కాకుండా ఇంకా మంచి టోర్నమెంట్ పెట్టుకోవచ్చు. మా సహాయ సహకారం నేను కానీ బాలకృష్ణ గారు కానీ పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సహాయ సహకారం అందించడం జరుగుతుంది. ఏ అయితే మనం టోర్నమెంట్ పెడుతున్నామో ఇది ఆర్థికంగా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ప్రతి ఒక్కరు ఎంతో కొంత సాయం చేస్తే తప్ప మనం ముందుకెళ్ళే పరిస్థితి లేదు. ఆ విధంగా మనం చేయడానికి ఎన్నో విధ ఇబ్బందులు పడి మీరు దగ్గర దగ్గర లేదు ఎటువంటి సాయం కావాలన్నా నేను అందిస్తానని చెప్పి మీకు తెలియపరుస్తాను. అదే కాకుండా మనం ఏదైతే ఈ గ్రౌండ్ ఉందో గతంలోనే మనం చాలాసార్లు ఈ ప్రాంతం పెద్ద చెరువులో ఉండేది చిన్నారాగా తెలుసు. మీరందరూ గ్రామంలో ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఏదో చేయండి అని చెప్పేసి పెద్ద చిన్నారావు గారు చెప్పడం జరిగింది. 2007లో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇది చెరువుగా ఉన్నది ఒక రూపం తీసుకొచ్చి ఈరోజు ఒక ప్లే గ్రౌండ్ తీసుకురావడం జరిగింది. ఇది మన ఇక్కడ కమ్యూనిటీ కట్టేది అనుకుంటే కొంతమంది ఏంటంటే కార్పొరేట్ దగ్గర కబ్జా చేసేస్తున్నాడు, ఎవరికో పక్కనే చిప్పించేస్తున్నాడు అని చెప్పేసి చాలా మంది మాట్లాడారు. మన బాడీ ఫిట్గా ఉంటుంది, అదేవిధంగా మనకి మంచి జాబ్లు కూడా వస్తాయని చెప్పేసి నేను తెలియపరుస్తూ, ఏ అయితే మనకి ఈ గ్రౌండ్ ఉందో మీరు ఎప్పుడు కూడా ఇంకా ఏ అవసరం సరే దీనికి ఎటువంటి సహాయ సహకారం నేను చేస్తాను. అదే కాకుండా మన హౌసింగ్ బోర్డులో ఇప్పుడు గాజువాక నియోజకవర్గం కాదు, విశాఖపట్నం సిటీ కార్పొరేషన్ పరిధిలో ఎక్కడ కూడా అంత పెద్ద పార్క్ లేదు. సుమారు 6 ఎకరాలు, సుమారు ఇప్పుడు మనం 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ పార్క్ నిర్మాణం చేపిస్తున్నాం. ఎందుకంటే పర్యాటకులు ఎవరు వచ్చినా సరే ఆ ప్రాంతాన్ని ఆహ్లాదకరంగా కానీ, లేదంటే ఆ ప్రాంతం అంతా కూడా మంచి భవిష్యత్తు బాగుంటుంది ఆ ప్రాంతం అంతా కూడా, ఆ చుట్టుపక్కలంతా కూడా. అదేవిధంగా ఆదర్శ గ్రౌండ్ ఉంది, దాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు మన ఎలక్షన్ కూడా పార్క్ కూడా తయారవుతుంది కాబట్టి ఇది ఏదైతే గ్రౌండ్ ఉందో దీనికి కూడా ఎటువంటి సహాయ సహకారాలను అందిస్తాను. మన హౌసింగ్ బోర్డు పక్కన మన డైరీ కాలనీ ఉంది, హౌసింగ్ బోర్డు పక్కన దానికి ఒక 50 లక్షలు పార్క్ శాంక్షన్ చేయడం జరిగింది. అదే ఇక్కడ మళ్ళీ డైరీ కాలనీ 2 ఇక్కడ మన శ్రీరాంపురం పక్కన ఉంది, దాన్ని కూడా 50 లక్షల రూపాయలు పార్కు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా త్వరలోనే పనులు మొదలుపోతాయి. ఏదేమైనా కానీ మీరందరూ కూడా అన్నదమ్ముల్లాగా ఒక స్పోర్టిగా తీసుకొని గొడవలు లేకుండా మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయండి. మా వంతు సహాయ సహకారాలు ఏం కావాలో సరే అందిస్తాను. అదేవిధంగా రేపు ఏదైతే మీరు ఇది 2 వీక్లీ వన్స్ 4 వారాలు పెడుతున్నారు, ఈ సండే ప్రతి సండే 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 కార్యక్రమం పెడుతున్నారు కాబట్టి నెక్స్ట్ సండే మధ్యాహ్నం లంచ్ కూడా నేను స్పాన్సర్ చేస్తాను. మీ అందరూ కూడా దాన్ని కూడా, ఎందుకంటే మీరు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అందరూ కలిసి చేసుకో కాబట్టి నాకు తెలిసి దీంట్లో మహా అంటే ఇద్దరు ముగ్గురు ఉద్యోగం చేస్తారేమో.
లెజెండరీ కార్పొరేటర్ గంధం గారికి, అలాగే పెద్దలందరికీ కూడా చిన్నారావు గారికి, ఈ కార్యక్రమం అంటే అందరినీ కలపాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ క్రికెట్ అనేది పెట్టడం జరిగింది, విండ్ బాల్ టోర్నమెంట్. దీనికి ముందు అభినందిస్తున్నాను. ఎందుకంటే కలిసి ఉంటేనే కలలు సుఖం అన్నట్టుగా వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మన 76 వార్డులో అందరినీ కలపాలి, క్రీడాకారులందరినీ కలపాలి, ఒక స్ట్రాంగ్ టీం తయారు చేయాలని ఉద్దేశంతో అందరూ మొత్తం అందరూ కూడా సింపుల్ గా అందరూ ఫ్రెండ్సే, కాకపోతే ఒకళ్ళు గ్రూప్ గా ఏర్పడి సరదాగా ఆడి ఆ యూనిటీని తెలియజేయడం కోసం ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు. దీనికి వాళ్ళని అభినందిస్తున్నాను. అలాగే గంధం శ్రీనివాస్ గారికి చెప్పాలంటే ఆయన కార్పొరేటర్ అయిన తర్వాత మన 76 వార్డుని అభివృద్ధికి చేయడానికి ఏమీ లేదన్నట్టుగా ఈ రోజు 76 అభివృద్ధి చేశారు.
నేను అసలు ఈ గ్రౌండ్ గుర్తుపట్టలేదు, ఎందుకంటే ఇంత వెనక నుంచి చూస్తాను, ఈ దగ్గరలో మా ఇల్లు ఉంది కాబట్టి నేను ఎప్పుడు కూడా మేకలై ఉండే ఈ చుట్టుపక్కల. కాకపోతే ఇంత గ్రౌండ్ ఇంత గోడ కట్టి ఇంత అందంగా చేశారంటే నిజంగా ఆయన అభినందించాలి. అలాగే ఈ మధ్య హౌసింగ్ బోర్డులో నేను పార్క్ చూశాను, అదంతా మట్టితోని వాటర్తో ఉండేది. ఈ రోజు మహా అద్భుతంగా అసలు అంత పార్క్ మన ఏరియా గాజువాకలో అలాంటి పార్క్ ఉండదేమో. అది తయారైతే మాత్రం గంధం శ్రీ గారి జీవితంలో మంచి అసలు అది నిలబడిపోతుంది. కార్పొరేటర్ గారికి చిరస్థాయిగా ఉండిపోతుంది. అది చాలా బాగుంది. సో ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న గంధం శ్రీనివాస్ గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నన్ను కూడా ఈ కార్యక్రమాన్ని పిలిచి, యాక్చువల్గా నా కాలనీలో ప్రతి కార్యక్రమాన్ని పిలుస్తారు. అదేవిధంగా నన్ను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంచడం చేసినందుకు స్పోర్ట్స్ మ్యాన్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.